మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన క్రీస్తు యేసు నుండి కృపయు కనికరము సమాధానము ఈ వర్తమానం వినుచున్న దేవుని బిడ్డలందరికీ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినము అనగా రెండవ తేదీ జూన్ మాసం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఆదివారం దినపు ధ్యానాంశము విజయానికి మార్గము నాలుగవ భాగము. ప్రియ దేవుని బిడ్డలారా, అనుదినము అందించబడుతున్న ఆత్మీయ వర్తమానాల ద్వారా మీరెంతగానో ఆశీర్వదింపబడుతున్నారని, ఆత్మీయంగా బలపడుతున్నారని మేము విశ్వసిస్తున్నాం, ప్రార్థిస్తున్నాం. ప్రియులరా, ఈ సమయంలో ప్రార్థించుకుని దేవుని సహాయము చేత వాక్య ధ్యానంలోనికి వెళదాం. తలలు వంచండి, కండ్లు మూసుకోండి, ప్రార్థించుకుందాం. కృపగలిగిన దేవ, ప్రేమ నమ్మకం కలిగిన మా తండ్రి, మీ ప్రేమను బట్టి మహిమ చెల్లిస్తున్నాము నాయన. మేమేమైతే ఉన్నామో అది కేవలం మీ కృపా కనికర వాత్సల్యత మాత్రమే. జీవాధిపతి క్రీస్తు ప్రభువునందు పరసంబంధమైన భూసంబంధమైన ప్రతి ఆశీర్వాదాన్ని మాకు అనుగ్రహిస్తున్నారు. ప్రేమ కలిగిన దేవ, విమోచకుడవు, సృష్టికర్తవు, కన్నతండ్రివి, పోషించేటటువంటి దేవ, మీకే మహిమ చెల్లిస్తున్నాం. జీవార్థమైన మాటలు వినుటకు కృపనిచ్చారు. ఆత్మకార్యంలో పాలు దయచేసిన దేవ, వినగల చెవిని గ్రహించగల మనసును దయచేసి మీ వాక్యపు వెలుగులో మా జీవితాలు సరిచేసుకుని పరిశుద్ధులుగా మీకు ఇష్టలుగా జీవించటానికి కృప దయచేయండి. మీకు ఆయాసకరమైన విషయాలు దూరపరుచుకుని అయా మీ కృపలో వర్ధిల్లుటకు సహాయము దయచేయండి. మారు మనసు రక్షణ లేని వారి కొరకు ప్రార్థిస్తున్నాం. ఆత్మల రక్షణ కొరకు ప్రార్థిస్తున్నాం. మీ కృపను బట్టి కార్యము జరిగిస్తున్న దేవా, మీకే మహిమ చెల్లిస్తున్నాం. మీ దాసునిగా నన్ను మరుగుపరిచి కేవలం వాక్యమును మాత్రమే బయలుపరిచి తద్వారా మీరే మహిమ ఘనత పొందమని క్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, నిన్నటి దినాన విజయానికి మార్గము అనేటువంటి అంశంలో భాగంగా ఏది విత్తుతామో అదే కోస్తాము అని, అలాగే ఉత్సాహంగా పనిచేయాలని, మూడవదిగా పరిసరాల ప్రభావం మన మీద ఉంటుంది అనే విషయాన్ని గురించి మనం తెలుసుకున్నాం. ఈ పరిసరాల ప్రభావం అనేది ఒక వ్యక్తి ఏది సాధించాలనుకుంటున్నాడో తదనుగుణమైనటువంటి పరిసరాలు తను కలిగి ఉండాలి. ఒక వ్యక్తి ఆత్మీయంగా ఎదగాలి అన్నప్పుడు తన చేతిలో జీవగ్రంథం ఉండాలి, తాను ఆత్మీయుల సహవాసంలో ఉండాలి, దాని దేవుని సన్నిధిలో ఉండాలి. ఒక యవనస్తుడు ఆత్మీయంగా ఎదగాలని చెప్పి ఆ యవనస్తుడికి ఒంటరితనాన్ని, లేకపోతే ఏదైనా ఒక మంచి ఖరీదైన మొబైల్ని ఇలా ఇచ్చామని అనుకుందాం, ఏం జరుగుతుంది? చాలా త్వరగా ఆత్మీయత నుంచి పడిపోయేటటువంటి ప్రమాదం ఉంది. తనకు తానుగా వాటికి దూరంగా ఉండేటువంటి ప్రయత్నం చేయాలి. అందుకే ఇంగ్లీష్లో ఒక సామెత ఉంటుంది, tell me your friend I tell you who you are అని. అంటే నీ స్నేహితుడు ఎవరో నాకు చెప్పు, నువ్వెవరో నేను చెప్తాను. అంటే నీ స్నేహితుడు ఎవరో చెప్తే నువ్వెవరో నేను చెప్తాను. ఖచ్చితంగా ఆ ప్రభావం నీ మీద ఉంటుంది కనుక నువ్వేమవుతావో నీ స్నేహితుల పరి పరిస్థితిని బట్టి ఉంటుంది. ఒక వ్యక్తిని తెలుగులో మనకు ఒక మంచి చక్కని సామెత ఉంటుంది, ఇంటిని చూడు ఇల్లాలను చూడు అని. ఎందుకనంటే ఇల్లాలు ఎలా ఉంటుంది అనేటువంటిది ఇంటి యొక్క చక్కని అమరికను బట్టి, పరిస్థితులు బట్టి చెప్పగలుగుతామని. అలాగే ఒక విద్యార్థి, ఒక వ్యాపారస్తుడు, ఒక ఉద్యోగస్తుడు, ఒక ఆత్మీయంగా ఎదగాలనుకునేటువంటి వ్యక్తి ఎలా ఉంటాడనేటువంటిది తన పరిసరాలు ఖచ్చితంగా నిర్దేశిస్తాయి కదా. అల్లరితో ఆటపాటలతో ఉండేటువంటి వ్యక్తులతో తిరుగుతూ ఇతడు పరిశుద్ధాత్మ వరం కలిగి ఉన్నాడు అని అంటే ఎవరూ నమ్మరు కదా. అతడు ఎక్కువగా జీవగ్రంథాన్ని చదువుతున్నట్టుగా ప్రార్థనాపూర్వకంగా మంచి కార్యాలు చేస్తూ దేవుని సన్నిధిలో సత్కార్యాల్లో కనబడే వ్యక్తిని మనం చూసినప్పుడు ఇతడు ఆత్మీయుడంటే మనం నమ్మగలుగుతాం. అలాగా మనిషి జీవితంలో పరిసరాలు అనేటువంటివి చాలా ముఖ్యంగా ఉపయుక్తమైనటువంటివి. చాలామంది వారి జీవితాల్లో విజయాన్ని అందుకోకపోవటానికి గల కారణం ఏమిటంటే వారి చుట్టూ పరిస్థితులు తొంభై శాతం పైగా వ్యతిరేక పరిస్థితులను ఏర్పాటు చేసుకోవటాన్ని బట్టే వారు విజయం సాధించలేకపోతున్నారనేది చాలా అధ్యయనాల్లో చెబుతూ ఉంటుంది. ఎందుకంటే వారి లక్ష్యానికి విరుద్ధమైన స్నేహితులు కలిగి ఉండడం, వారి లక్ష్యానికి విరుద్ధమైనటువంటి వస్తువులు కలిగి ఉండడం. మనం ఇందాక అనుకున్నాం, ఒక విద్యార్థి తన గది నిండా చక్కని పుస్తకాలు, ప్రశాంతత, టీవీలు, ఫోన్లు లేనటువంటి పరిస్థితి, చదువుకునే వాతావరణం, లేకపోతే ఎవరైనా ఇద్దరు ముగ్గురు బాతాకాని ఆ మాటలు ఈ మాటలు చెప్పుకునే వాళ్ళు లేకపోవటం, ఇలాంటి పరిస్థితి కల్పిస్తే చక్కగా చదువుకోవటానికి అవకాశం ఉంటూ ఉంటుంది. ఇద్దరు పక్కన కూర్చుని ఆ చదువుకోమంటే ఆ విద్యార్థి తన బుర్ర అంతా ఈ చదువుకునేటువంటి మాట్లాడుకునే వాళ్ళ మీదే ఉంటుంది. వాళ్ళు ఏం సంభాషిస్తున్నారని ఒకవేళ అయిష్టంగా వినకపోయినా కూడా ఆ మాటలు ఖచ్చితంగా చెవిలో పడతాయి. అందుకని అనుకూల వాతావరణం, అలాగే ప్రార్థించుకునేటప్పుడు, వాక్యాన్ని చదువుకునేటప్పుడు, దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు మొబైల్ ఫోన్స్ పక్కన పెట్టేసేయాలి. అలా అనుకూల వాతావరణం ఉంటే మంచి నేలను పడు విత్తనం వలె మొలకెత్తి మంచి ఆశీర్వాదానికి కారణమవుతూ ఉంటుంది. అలాగున మనం ఎప్పుడైనా సరే ప్రార్థనా విషయాల్లో, ఆత్మీయత విషయాల్లో అనుకూలమైనటువంటి ఏర్పాట్లు చేసుకోవాలి. ఈ మధ్యకాలంలో ఒక తల్లి తన యొక్క చిన్న కుమారుని తీసుకున్న దగ్గరకు వచ్చింది. బహుశా కుర్రాడు ఎనిమిదో తరగతి తొమ్మిదో తరగతి చదువుకునేటువంటి వయసు, చిన్న వయసు, పన్నెండు పదమూడు సంవత్సరాలు అలా ఉంటుంది. ఆ ఆ బాబుని తీసుకొచ్చి తల్లి చెప్తుంది, నాయన మరి కుర్రోడు ఆకతాయిగా ఉంటున్నాడు, తల్లి మాట వినట్లేదు, అల్లరిచిల్లరగా ఉంటున్నాడు, విధేయత వచ్చేలాగా ప్రార్థన చేయి. ప్రార్థన చేయమన్నప్పుడు ఆ బాబుని అడిగి, ఆ బాబు చేతిలో ఒక ఖరీదైన ఫోన్ ఉంది. అమ్మా ఈ ఫోన్ ఎంత అంటే ముప్పై ఐదు వేల రూపాయలు. ఎవరు కొన్నారు? నేనే కొన్నాను, వాడు సంతోషంగా ఉంటాడని కొన్నాను, సంతోషం. వాడి చేతిలో బైబిల్ లేదు, వాడికి బైబిల్ ఇవ్వలేదు, వాక్యం ఇవ్వలేదు. అంటే విధేయుడైన బిడ్డగా ఎదగటానికి అవకాశం ఉన్నటువంటి ఏర్పాట్లు నువ్వు చేయలేదు. చెడిపోవటానికి ఏ అవకాశాలు ఉన్నాయో ఆ అవకాశాలు, ఆ ఏర్పాట్లు చేసావు, ఆ పరిస్థితి కల్పించావు గనక సంతోషం కొద్దీ ఇచ్చానని నువ్వు అనుకున్నావు. చెడిపోవడానికి ఎన్ని అవకాశాలు ఉన్నాయో అన్ని అవకాశాలు ఉండేటువంటి ఫోన్ ఇచ్చావు, అంత ఖర్చు పెట్టావు, చేజేతులారా పాడు చేస్తున్నావు. అంటే ఏ పరిస్థితులకు నడిపించాలి బిడ్డల్ని? వాక్యం చాలా స్పష్టంగా చెప్తూ, బాలుడు నడవవలసిన త్రోవను వారికి నేర్పినప్పుడు పెద్దవాడైనప్పుడు వాడు తొలగిపోడు. ఈరోజు చాలామంది పిల్లల విషయంలో తల్లిదండ్రులు చేసే పొరపాటు ఏమిటంటే, అనుకూల వాతావరణాన్ని కల్పించకపోవటం, సొసైటీలో పోటీ పడడం, ఇరుగు పొరుగు వారితో పోటీ పడడం, మీకంటే విలువైన ఫోన్ మా ఇంట్లో ఉంది, మీకంటే విలువైన టీవీ మా ఇంట్లో ఉంది, మీకంటే విలువైనటువంటి ఖరీదైనటువంటి అలవాట్లు మేము కలిగి ఉన్నాం, ఇదిగో మీరు పలానా చోటకు వెళితే మేము పలానా షికారుకు వెళ్ళాం, ఇలాగ ఎన్నో రకాలైనటువంటి అలవాట్లు పోటీపడి మరీ వ్యతిరేకమైనటువంటి అలవాట్లు పిల్లలకి నేర్పించి వాళ్ళు యవ్వన ప్రాయానికి వచ్చాక మంచి ఫలితాన్ని ఆశిస్తే ఏమవుతుంది? చేజేతులారా పరిస్థితులను, అంటే వారిని చెడగొట్టడం అంటే ఏ తల్లిదండ్రులు బిడ్డలను నేరుగా చెడగొట్టరు, వారు మంచిగా ఉండాలనే కోరుకుంటారు. కానీ ఎక్కడ లోపం జరుగుతుందంటే వారికి ఏర్పాటు చేసినటువంటి పరిసరాలు అనేటువంటి వారి చెడిపోవటానికి అవసరమైనటువంటి పరికరాలు పెట్టడమే కదా. అలాంటి పరికరాలను పెట్టడాన్ని బట్టే ఈ నష్టం జరుగుతున్నట్టుగా మనం చూస్తున్నాం. సామెతల గ్రంథం మూడో అధ్యాయము ఐదు ఆరు వచనాల్లో, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మిక ఉంచుము, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారిగా ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరాళము చేయును గదా అంటున్నారు. దేవుని మీద, దేవుని చిత్తం మీద, వాక్యం మీద ఆధారపడేటువంటి మనసు బిడ్డలకు కలగచేస్తే మంచి అభివృద్ధిని, విజయాన్ని, ఆత్మీయతను మనం చూడగలుగుతాం. చాలామంది విద్యార్థి దశలో చేసేటువంటి పొరపాటు కూడా అదే. విద్యార్థి దశలో వారికి అవసరమైనటువంటి వాటి మీద కాకుండా అనవసరమైనటువంటి వాటి మీద చాలా అధికంగా ఖర్చు పెట్టడం మనం చూస్తూ ఉంటాం. యవన ప్రాయంలో ఉన్న కాలేజీకి వెళ్ళే బిడ్డలు చూడండి, వాళ్ళు ఉపయోగించే ఫోను, వాళ్ళు ఉపయోగించేటువంటి వస్త్రాలు, లేకపోతే ఆభరణాలు, వాహనాలు, వారి ఖరీదైన జీవన విధానము, లేకపోతే వారి లగ్జరీ. వారి విద్యార్థికి కావాల్సింది ప్రాథమికంగా ఏమిటి చెప్పండి? వారు నేర్చుకోవటానికి అవసరమైనటువంటి విద్య, అంటే వారి పుస్తకాలు, వారు నేర్చుకునేటువంటి కాలేజు, వారి టీచింగు, ఇవి విద్యకు ఉపయోగపడేవి. ఇవన్నీ కూడా అనవసరమైనవి. అంటే అవి ఏమీ లేకుండా ఉండాలి అంటే అవసరం మేరకు మాత్రమే ఉండాలి. కానీ ఇవి తూచేటప్పుడు ఎలా ఉంటాయంటే చదువు చదువుకు సంబంధించిన విషయాలు తక్కువైపోతున్నాయి, అనవసరమైన విషయాలు ఎక్కువైపోతున్నాయి. ఈ ఎక్కువైపోవటం దేనికి ప్రమాదం అంటే నీ యొక్క పరిసరాలు అనేటువంటివి నీ దృష్టిని మరల్చేవిగా ఉంటున్నాయి. ఎవరైనా సరే, ఉద్యోగస్తుడైనా లేకపోతే మరెవరైనా సరే, వారి వృత్తిలో వారి విజయం సాధించాలనుకున్నప్పుడు వారు అనుకూలమైన పరిస్థితుల మీద మొదటగా దృష్టి పెట్టిన తర్వాతే మరి ఇతర విషయాల మీద దృష్టి పెట్టాలి. ఆత్మీయ విషయాల్లో కూడా మనం కొంతమందిని చూస్తూ ఉంటాం. ఆత్మీయ విషయాల్లో వారు కొన్ని విషయాల్లో కొంతమంది మనం చూస్తాం, దాన ధర్మాలని, మంచి పనులని, ఆ పనులని, సమాజ కార్యక్రమాలని ఇలా చేయటం అనేది మంచిదే, దేవుని వాక్యం సత్కార్యాలు చెప్తున్నాయి. ఈ క్రమంలో ఒక వ్యక్తి వాక్య ధ్యానాన్ని మర్చిపోతే, ప్రార్థన మర్చిపోతే, దేవుని సన్నిధి మర్చిపోతే, అసలు దేవుని చిత్తాన్ని మర్చిపోతే నువ్వెన్ని ఉపయోగాలు చేసే ఉపయోగం ఏముంది చెప్పండి. కనుక అసలు విషయం అనేటువంటిది నీ అనుకూలత, నీ వ్యక్తిగత ప్రార్థన, వాక్య ధ్యానము, దేవుని సన్నిధి అనేటువంటిది బలంగా ఉన్న తర్వాతే మిగిలిన విషయాలు చేయాలి. అప్పుడే అసలైనటువంటి విజయాన్ని నువ్వు పొందుకోగలుగుతావు. ఇక విజయానికి సంబంధించినటువంటి మరొక అంశం ఏమిటయా అంటే చాలా మందిలో ఉండే వాయిదా వేసే గుణం. వాయిదా వేసే గుణం చాలామంది అనుకుంటారు, నేను కాదనలేదు కదా, నేను చేయనలేదు కదా, కేవలం వాయిదా మాత్రమే అనుకుంటారు. వాయిదా ఎలాంటిదయ్యా అంటే కాదు అనే దానికంటే ప్రమాదమైనది. ఎందుకంటారా, కాదు అని మాట ఎప్పుడైతే వచ్చిందో, ఒకవేళ అమ్మో కాదంటున్నారు కనుక అవుననటానికి ఏమైనా అవకాశాలు ఉన్నాయా, అవుననిపించడానికి ఏమైనా ప్రయత్నాలు ఉన్నాయని ఆలోచన చేస్తాం. కానీ ఇక్కడ వాయిదా అనేటువంటిది ఎలాంటిదయ్యా అంటే ప్రమాదం. ఈ వ్యక్తి చెయ్యడు సరికదా, అతనిలో చేస్తాననేటువంటి భావాన్ని కల్పించటం వల్ల ఇక ఎవరు సలహా ఎవరు ప్రయత్నం చేయరు. కాదంటే కదా మనం ప్రయత్నించడానికి, చేస్తానంటున్నాడు, అది ఎప్పుడన్నది తెలియదు. అది చాలా ప్రమాదకరమైనది. అందుకని విజయానికి ఆ భయంకరమైన శత్రువు వాయిదా అని అంటారు. ఎఫెసీయులకు రాయబడిన పత్రికలో ఐదవ అధ్యాయము పదహారవ వచనంలో, ఎఫెసీయులకు రాయబడిన పత్రిక ఐదవ అధ్యాయము పదహారవ వచనంలో, అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి అన్నారు. కనుక ప్రియులారా, పై వచనంలో దినములు చెడ్డవి కనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగపరుచుకోండి అన్నారు. ఇక్కడ వాయిదా వేయటం అనేది ఎలాంటిదయ్యా అంటే కాలయాపన చేయటం. కాలయాపన చేసేవారు ఎవరైతే అజ్ఞానులు అన్నారు. అంటే ఒక మాటలో చెప్పాలి అంటే వాయిదా వేసేవారు అజ్ఞానులే ఒక మాటలో. ఎందుకనంటే తెలివైన వాడుగా నీ సమయాన్ని నువ్వు సద్వినియోగపరుచుకోవాలి, ఏమాత్రము ఆలస్యం చేయకూడదు, ఉత్సాహాన్ని చూపించాలి, నీ మీద నువ్వు నమ్మకంతో దేవుని మీద పరిపూర్ణమైన విశ్వాసంతో ఆ పనిలో ముందుకు వెళ్ళాలి. ఒకవేళ అలా కానటువంటి పని గనక నువ్వు చేసినట్లయితే అజ్ఞానిగా లెక్కించబడుతున్నావు. తెలివైన వారు చేసే పని ఎప్పుడు కూడా వాయిదా కాదు. సాధారణంగా లోకంలో కొన్నిసార్లు ఏదైనా పని ఆలోచించకుండా చేయటాన్ని మూర్ఖత్వం అంటారు. ఈ మూర్ఖత్వం అనేది ఎలాంటిదయ్యా అంటే, కొంతమంది మూర్ఖులు తమ పనిలో వేగవంతంగా ముందుకు వెళ్తారట. కానీ అలాంటి చోటట దేవదూతలు నడవటానికి కూడా భయపడతారని ఒక సామెత ఉంది. అనంటే మూర్ఖత్వంతో కూడిన వేగం వేరు, సమయానుకూలంగా పనిచేయటం వేరు. ఎందుకంటే అతి ఎప్పుడు కూడా ప్రమాదమే కదా. కొన్నిసార్లు మనం ఓపిక పట్టడం అనేది విధేయత అంటారు కదా. అలా ఓపిక పట్టడం అనేది వృధా కాకుండా చూసుకోవాలి. కొన్నిసార్లు వృధాకు నడిపించబడుతుంది. ఎందుకన్నట్లయితే దేవుడు ఆ విషయాన్ని ఏమన్నారన్నట్లయితే సోమరి అన్నారు కదా. దేవుడు సోమరితనాన్ని తృణీకరిస్తారు. సామెతల గ్రంథము పదమూడో అధ్యాయము నాలుగవ వచనాన్ని మనం చూస్తే, సామెతల గ్రంథము పదమూడవ అధ్యాయము నాలుగవ వచనం, సోమరి ఆశపడును గాని వాని ప్రాణకేమీ దొరకదు, శ్రద్ధగలవారి ప్రాణము పుష్టిగా ఉండును అన్నారు. ప్రియులరా, సోమరితనం అనేది సమయాన్ని దొంగిలించటమే. విజయవంతమైనటువంటి వ్యక్తి తనకు నచ్చినా నచ్చకపోయినా చేయవలసిన పనిని ఖచ్చితంగా చేయాలనేటువంటి మార్గాన్ని కలిగి ఉంటారు. చెడ్డ లేకపోతే వైఫల్యము, నష్టము అనేటువంటి వాటిని గురి చేసుకోకుండా కష్టపడి పని చేయటం మీదే దృష్టి పెడుతూ ఉంటారు. కొన్ని సోమరితనపు ఆలోచనలు అంటే కొంతమంది వారిలో ఉండేటువంటి ఆలోచనలన్నీ కూడా పని చేయకపోవటానికి కారణం ఏదైనా సరే కావచ్చు. కొంతమంది అనుకూల సమయం కొరకు కనిపెట్టటము, కొంతమంది సులువైన మార్గం కోసం కనిపెట్టటము, అంటే కొంతమంది చెప్పే కారణాలు ఇవన్నీ కూడా సోమరితనం జాబితాలోకే వస్తాయి. అయ్యా నేను చేయనట్లేదు, అనుకూల సమయం కొరకు చూస్తున్నాను, లేకపోతే సులువైన మార్గం కోసం చూస్తున్నాను, ఇప్పుడైతే ఎక్కువ కష్టపడాలి, తర్వాత అయితే తక్కువ కష్టపడవచ్చు, అలాంటి స్థితి కోసం చేస్తాను, ఇలా ఏదో ఒక కారణం చెప్పి పని చేయటం నిలిపివేయటం అనేది సోమరితనం అనేది ఎప్పటికీ కూడా పని విజయం విషయంలో మనల్ని వెనకంజ వేస్తూ ఉంటుంది. విజయం అనేటువంటిది పొందుకునేటువంటి మార్గంలో దేవుడు మనకిచ్చిన వనరులను పూర్తిగా సద్వినియోగపరుచుకోవాలి. కొన్నిసార్లు విజయం కొరకు దేవుని మీద కనిపెట్టుకుని వారికి ఇచ్చినటువంటి అవకాశాలు వినియోగించకపోవటం కూడా సోమరితనమే కదా. మనం సాధారణంగా దేవుడు మనల్ని ఎంపవర్ చేస్తారు, అంటే ఆయన మనల్ని బలపరుస్తారు. కొన్ని పనులు ఆయన మన ద్వారా జరిగించాలని ఇష్టపడుతూ ఉంటారు. కానీ చాలామంది వారి జీవితంలో ఆ పనులు దాని అంతటా అవే జరిగిపోవాలి, దేవుడు చేయాలి అని చూస్తారు. చూడండి, మనం బైబిల్ గ్రంథంలో అద్భుతాలు జరిగినటువంటి ఎక్కువ సార్లు దేవుడు ఆ అద్భుతంలో మానవులు పాత్రలు ఉండటం అనేది మనం చూస్తూ ఉంటాం. అంటే మనిషి పాత్ర అందులో ఉండటం. ఈ ఐగుప్తులో ఉండేటువంటి ఇశ్రాయేలు ప్రజల్ని బయటికి నడిపించాలి అని అంటే మోషే నాయకత్వం ఎందుకు అవసరమైంది? అలాగా కొన్నిసార్లు దేవుడు తన పనిని వ్యక్తుల ద్వారా జరిగించటం అనేది మనం చూస్తూ ఉంటాం. ఐదు వేల మందికి పైగా ఆహారం పెట్టాలి అని అన్నట్టయితే ఒక చిన్న పిల్లవాడు తన దగ్గర ఉన్నటువంటి ఐదు రొట్టెలు రెండు చేపలు ఇవ్వవలసి వచ్చింది. తద్వారా గొప్ప కార్యం జరిగింది. అంటే దేవుని అద్భుతాల్లో మానవ ప్రయత్నం అనే అంశాన్ని చూస్తే కొన్నిసార్లు ప్రభువారు అడుగుతూ ఉంటారు, నువ్వు విశ్వసిస్తున్నావా? నువ్వు విశ్వసిస్తే కార్యము జరుగుతుంది. నమ్మిక ఉన్నావా? నమ్మిక ఉంటే కార్యం జరుగుతుంది. అనగా దేవుని యొక్క కార్యాలలో మానవ పాత్రను మనం చూస్తూ ఉంటాం. అలాగే దేవుడు నీ జీవితంలో కార్యము జరిగించాలి అని అంటే నీ పాత్ర గనుక నువ్వు లేకపోతే ఆ పని జరగటానికి నీ సోమరితనమే కారణమవుతుంది. ఎందుకంటే దేవుడు చేయటానికి సమృద్ధి కలిగిన వాడు, దేవుడు చేయటానికి ఇష్టపడుతున్నాడు. కారణం ఎక్కడ ఆలస్యం అవుతుందంటే నీ సిద్ధపాటు లేకపోవటం, నీ ప్రయత్నం లేకపోవటం, నువ్వు అడుగులు ముందుకు వేయకపోవటం, ఇలా ఏదో ఒక కారణాన్ని బట్టి నీ లోపాన్ని నువ్వు సరిచేసుకునేంత వరకు నీ విజయం అనేది నీకు దొరకదు. నీ విజయం నీకు దొరకాలి అంటే నీ లోపం నువ్వు సరిచేసుకుని నువ్వు చేయవలసిన పని చేయటమే. దాన్నే సోమరితనాన్ని వదిలించుకోవటము అని అంటారు. ఈరోజు చేయవలసిన పని చేయనటువంటి సోమరులు ఉన్నారు, ప్రార్థన చేయని సోమరులు ఉన్నారు, దేవుని సన్నిధిలో గోజాడనటువంటి సోమరులు ఉన్నారు, ఇచ్చింది కూడా తిననటువంటి సోమరులు కదా మనం అంటూ ఉంటాం. ఇప్పుడు అన్నీ కలిపెట్టినా కూడా తిన్నటువంటి వారు ఉంటూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి అది కూడా నోట్లో కలిపెట్టాలని చూస్తూ ఉంటారు కదా. అది పొందాలి అనుకున్నట్లయితే చక్కగా దాన్ని ఏర్పాటు చేసుకుని నువ్వు పొందుకునేటువంటి ప్రయత్నం కూడా చేయాలి. అందుకని ఆసక్తిని బట్టి దేవుడు కార్యాలు చేస్తారు కనుక సోమరితనం అనేది దేవునికి అసహ్యమైనటువంటిది. చురుకుగా ఉండుట గొప్ప భాగ్యమని వాక్యంలో చెప్పబడింది.
అలాగే మరొక విషయం ఏమిటంటే, విజయంలో ముఖ్యమైనటువంటి పాత్ర ఏమిటంటే, ఇప్పటి వరకు మనం మన శ్రద్ధని, పనిని, ఆసక్తిని, ఉత్సాహం అని ఇలా ఎన్నో విషయాలు చెప్పుకున్నాం. అయితే ఇప్పుడు ఒక విచిత్రమైనటువంటి మరొక విషయం చెప్తాను. అదేమిటయ్యా అంటే, నీ విజయంలో అన్నీ ఉండాలి, వాటితో పాటు నిన్ను విమర్శించే విమర్శకులు ఉండాలి, నీకు విరోధులు ఉండాలి, నీకు శత్రువులు ఉండాలి. చాలామంది చేసేటువంటి పెద్ద పొరపాటు ఏమిటంటే, ఎందుకు విజయం సాధించలేకపోయావంటే నన్ను విమర్శించే వాళ్ళు ఉన్నారు గనక. ఆత్మీయ విషయాల్లో మనం చూస్తాం, దేవుని సన్నిధిలో ఏనైనా ప్రార్థన చేయట్లేదు, వాక్యం చదవట్లేదు, లేకపోతే పాటలు పాడట్లేదంటే ఎవరో నవ్వుతారనండి, లేకపోతే వెటకారం చేస్తారని, నన్ను తగ్గిస్తారని సిగ్గుపడాని అంటూ ఉంటారు. కానీ వాళ్ళు నీ విజయంలో భాగం అవ్వాలనేది వాస్తవం. ఎందుకంటే నీ విజయంలో శత్రువు ఉన్నప్పుడే, నిన్ను విమర్శించేవాడు ఉన్నప్పుడే వారిని నీవు అనుకూలంగా మార్చుకోవాలి. అందుకే దీన్ని ఏమన్నారయ్యా అన్నట్లయితే, నీ మీద విసిరినటువంటి రాళ్లనే నీవు మెట్లుగా మార్చుకుని ముందుకు వెళ్ళాలి. ఇది స్టెప్పింగ్ స్టోన్ అన్నమాట. ఈ విషయాన్ని మర్చిపోకూడదు. విమర్శలు అనేటువంటివి ఉండాలి, వాటిని సరిగా తీసుకోవాలి. కొంతమంది విమర్శల్ని చాలా గాయపడిపోతూ ఉంటారు, విమర్శలను బట్టి తమ జీవితంలో కృంగిపోతూ ఉంటారు. కానీ విమర్శ ఉండాలి, విమర్శను నీవు తీసుకుని ముందుకు వెళ్ళటానికి ప్రయత్నం చేయాలి. రోమీయులకు రాయబడిన పత్రిక ఐదవ అధ్యాయము మూడవ వచనంలో, రోమీయులకు రాయబడిన పత్రిక ఐదవ అధ్యాయము మూడవ వచనంలో, అంతేకాదు శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగచేయునని ఎరిగి శ్రమలయందు అతిశయపడుదుము, ఎందుకనగా ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు అన్నారు. పిల్లలు ఎంత చక్కని మాట చూసారా? శ్రమలయందు అతిశయించాలి. నువ్వు ఎప్పుడైతే నీ మీద విమర్శలు వస్తున్నాయో, లేకపోతే నీ మీద వ్యతిరేకతలు వస్తున్నాయో, నిన్ను ఒకవేళ తక్కువ చేసి మాట్లాడుతున్నారో, వెటకారం చేస్తున్నారో, అప్పుడు దేవుని వాక్యం నిన్ను ఆదరించడం ఏమిటో తెలుసా? శ్రమలయందు అతిశయపడు. అలాగే ఈ నిరీక్షణ మనల్ని సిగ్గుపరచదు. చాలామంది ఈ ప్రయత్నం చేస్తే నేను విఫలమైతే ఏమవుతారో, నవ్వుతారేమో, లేకపోతే తక్కువ చేస్తారేమో, నేను సిగ్గుపడాలేమో అని చెప్పి ప్రయత్నమే చేయకుండా మానేసే వాళ్ళు చాలామంది ఉంటారు. అసలు వారి ప్రయత్నాలు ప్రారంభించరు. కానీ దేవుని వాక్యం చెప్పేది ఏమిటో తెలుసా? ఈ నిరీక్షణ నిన్ను సిగ్గుపరచబడనీయదు అంటున్నారు. కనుక ఏ నిరీక్షణ కలిగి నువ్వు ప్రయత్నిస్తున్నావు? ఎప్పుడైనా ఆలోచన చేసావా? దేవుడే స్వతహాగా నీకు వాగ్దానం ఇచ్చినప్పుడు, నాయనా అమ్మా ఈ నిరీక్షణ నిన్ను సిగ్గుపరచదు గనక నువ్వు వెళ్ళన్నప్పుడు దేవుని మాట నువ్వు నిర్లక్ష్యం చేస్తున్నావా? కనుక నీ విరోధులు, నీ శత్రువులు నిన్ను హేళన చేసేటువంటి వారి విషయంలో చాలా శ్రద్ధ కలిగి నువ్వు ముందుకు వెళ్ళాలి. దేవుని మాటలు నీతో మాట్లాడుతుంటుండగా ఒకవేళ ఇప్పటి వరకు ఏ ప్రయత్నం అయినా సరే ఎవరో నవ్వుతారు, ఎవరో ఏదో అనుకుంటారని ప్రయత్నం చేయకపోయినట్లయితే ఈరోజు దేవుడు నీతో చెప్తున్నారు, ఈ నిరీక్షణ నిన్ను సిగ్గుపరచనివ్వదు. ఎందుకంటే దేవుని యందు నిరీక్షణ కలిగి మనం ముందుకు వెళుతున్నాం. వ్యక్తుల మీద కాదు, వ్యక్తుల యొక్క మెప్పు కోసం కాదు.
వ్యక్తుల యొక్క మెప్పు కోసం ప్రయత్నించి దేవుని చిత్తాన్ని కోల్పోతున్నామేమో జాగ్రత్తగా ఆలోచన చేయండి. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నారు. ఏ పని నిమిత్తం ఒకవేళ ఇప్పటి వరకు విఫలం అనేది నీ జీవితంలో ఉందన్నట్లయితే, నువ్వు ఒకవేళ విమర్శలకు భయపడ్డావేమో, శత్రువులకు భయపడ్డావేమో, కానీ దేవుడు చెప్తున్నారు నీ విజయంలో వారిని కూడా భాగం చేయాలి. నువ్వు తెలివైనటువంటి వ్యక్తిగా నువ్వు ఉండాలి అని అనుకున్నట్లయితే నీ విజయంలో వారు భాగం అవ్వాలి. నీ విజయంలో వారు భాగం అవ్వాలి అన్నట్లయితే శత్రువుల యొక్క విమర్శలు తీసుకో, తప్పులేదు. కానీ వాటికంటే అధికమైనది దేవుని మీద నీకు కలిగిన నిరీక్షణ. ఎందుకొరకు ఈ పని ప్రారంభించావు? ఎవరో విమర్శిస్తారు, ఎవరో పొగుడుతారని కాదు కదా. దేవుని మీద ఆధారపడి నువ్వు ఈ పనిలో దిగావు. దేవుని మీద ఆధారపడినప్పుడు నీకు ఒక విశ్వాసం ఉంది, నీకు ఒక నిరీక్షణ ఉంది. అయితే ఈ విశ్వాసము, నిరీక్షణ అనేటువంటిది నువ్వు సిగ్గుపడవయ్యా, నువ్వు ఖచ్చితంగా విజయం సాధిస్తావని దేవుడు చెప్తున్నారు కదా. కొంతమంది పని ప్రారంభించాలి అంటే భయము, సిగ్గు, ఆందోళన, ఎవరైనా ఏమన్నా అనుకుంటారేమో అని. కానీ దేవుడు నీతో మాట్లాడుతున్నారు. నువ్వు నిరీక్షణ కలిగి విశ్వాసం కలిగి ముందుకు వెళుతున్నావు గనుక నువ్వెప్పుడు కూడా సిగ్గుపడవు. ఒకవేళ విమర్శలు వస్తున్నాయా, అంతటితో నీ ప్రయత్నం ఆపివేయొద్దనేది. ఎప్పుడైతే విమర్శలు ప్రారంభమయ్యాయో ఇంకా నీకు ముందున్నది. ఎందుకంటే దేవుడు ఇంకా ముందుకు నడిపించాలి, విమర్శలు దాటుకుని వెళ్ళాలి. ప్రతి విజయానికి విమర్శలు ఉండాలి. విమర్శలు దాటుకుని వెళ్ళటం ఏమిటంటే నీ జీవితంలో, నీ ప్రయత్నంలో ఎప్పుడైతే విమర్శలు వచ్చాయో అప్పుడు నీకు మెట్లు దొరికాయి అనుకోవాలి. వీటిని నేను మెట్లుగా మలుచుకోవాలి. ఎందుకంటే విమర్శ ఎప్పటికీ అవరోధం కాదు, ఆటంకం కాదు. నీ మార్గానికి అడ్డుగా నువ్వు ఎప్పుడు తీసుకోవద్దు. చాలామంది విమర్శల్ని వారు వెళ్లే మార్గంలో ఒక రాళ్ల కుప్పలాగా అనుకుంటారు, ఈ దారి ఇక్కడితో ముగిసిపోయింది అనుకోవాలి కానీ అనుకుంటూ ఉంటారు. కానీ వాస్తవానికి ఏమిటయ్యా అంటే వాటిని స్టెప్పింగ్ స్టోన్స్, అంటే వాటిని మెట్లుగా మలుచుకోవాలి. ఎప్పుడైతే విమర్శలను మెట్లుగా మలుచుకుంటున్నావో నీ జీవితంలో విజయానికి దగ్గరగా ఉన్నావనే విషయాన్ని గమనించాలి. నీ ప్రయత్నంలో అందరూ నీకు సహకరించాలని, అందరూ ప్రోత్సహించాలని ఎప్పుడూ కోరుకోవద్దు. ఎందుకనంటే నిన్ను ప్రోత్సహించేది, నిన్ను నడిపించేది నీ దేవుడు. కనుక నీ దేవుని మీద ఆధారపడాలి తప్పించి మనుషుల మీద ఆధారపడి ఎప్పుడు కూడా కృంగిపోవద్దు. యాకోబు గారు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పన్నెండవ వచనంలో, యాకోబు గారు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పన్నెండవ వచనంలో, శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచినవాడైతే ప్రభు తను ప్రేమించిన వారికి వాగ్దానము చేసిన జీవ కిరీటము పొందుదురు అన్నారు. ప్రియులారా, ఎంత చక్కని మాట చూసారా? ఇక్కడ శోధన సహించిన వాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడైతే ప్రభు తను ప్రేమించిన వారికి వాగ్దానము చేసిన జీవ కిరీటము పొందును అన్నారు. కనుక శోధన సహిస్తున్నావా? శోధన లేని విజయం కావాలనుకుంటున్నావా? శోధన లేని, విమర్శ లేని విజయం కావాలనుకుంటే తప్పే. అందరూ మనల్ని ఆహ్వానించాలి, అందరూ ప్రోత్సహించాలి, అందరూ చేతులు కలపాలి అంటే నీ విజయాన్ని నువ్వు ఎప్పటికీ పొందలేవు. ఎందుకంటే దేవుని వాక్యమే చాలా స్పష్టంగా చెప్తుంది. ఈ దేవుని వాక్యాన్ని బట్టి ఒకవేళ నువ్వు శోధనకు సహిస్తున్నావా, విమర్శింపబడుతున్నావా, దేవుడు అతి సమీపంలో నీకు విజయాన్ని దయచేస్తున్నారు. కనుక ప్రియులారా, మరి దేవుని యందు నిరీక్షణ కలిగి ముందుకు వెళ్తే ఈ నిరీక్షణ నిన్ను ఎప్పుడు కూడా సిగ్గుపరచబడనీయదు. కనుక దేవుడు మీ జీవితాల్లో గొప్ప విజయాన్ని దయచేయను గాక. ప్రియులారా, వాక్యాన్ని వినండి, అనేకులకు వాక్యాన్ని పంచండి. మరి అలాగే ఈ పాఠ్యాంశాన్ని రేపటి దినం కూడా కొనసాగిందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. కృప కలిగిన దేవా, ప్రేమ నమ్మకం కలిగిన మా కన్న తండ్రి, మీ ప్రేమను బట్టి వందనాలయ్యా. జీవార్థమైన మాటల చేత మమ్మల్ని బలపరుస్తున్న దేవా, విన్న వాక్యాన్ని మా హృదయాల్లో స్థిరపరచండి, బలపరచండి అయ్యా. విన్న వాక్యాన్ని విని విడిచిపెట్టకుండా గైకొని జీవించటానికి కృప దయచేయండి నా తండ్రి. అవును నాయన, విజయం సాధించటానికి నాయన పరిశుద్ధాత్మ నడిపింపును, ప్రోత్సాహాన్ని, వాగ్దానాన్ని, నిరీక్షణ మాకు ఇస్తున్నారు తండ్రి. ఇంత చక్కటి ప్రోత్సాహాన్ని నిర్లక్ష్యము చేయకుండా మా ప్రయత్నాల్లో విజయం సాధించటానికి కృప దయచేయండి. వాక్యం విన్న బిడ్డలు దీవించండి. వినటువంటి వాక్యాన్ని సువార్తలో భాగంగా అనేకులతో పంచుతుంటుండగా సువార్త ద్వారా వచ్చే ఆశీర్వాదాల చేత నింపండి. వాక్యమైన బిడ్డలో బలహీన బలహీనలు ఉన్నట్లయితే బలపరచండి, స్వస్థత దయచేయండి. సమస్యలో ఉన్న వారికి విడుదల దయచేయండి. ముఖ్యంగా రక్షణ లేని వారికి రక్షణ కలగజేసి ఈ వర్తమాన కార్యక్రమం ద్వారా కేవలం మీరు మాత్రమే మహిమా ఘనత పొందమని క్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.